Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లన్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికైతే first of all good morning. So ఈ చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ మా దాంట్లో వీడియో తీయక. సో ఏంటంటే మా ఆయనకి రెండు ఛానళ్ళల్లో వీడియో తీసి అవి అప్లోడ్ చేసే వరకు టైం సరిపోతుందంట. ఇంక ఈ ఛానల్లో వీడియో తీద్దామంటే ఆయనకు టైం సరిపోతలేదంట. నాకేమో నాది నాకు వీడియో తీసుకోనికే రాదు, నేను అట్లా అనేసి ఇంకా నేను కూడా వీడియోస్ అనేది తీయడం అని జరగట్లేదు. సో ఇంకేందంటే
నేను అందుకే ముందే చెప్పిన, నువ్వు వీడియో తీసుకోవడం నేర్చుకోవాలి, నాతో పొంతన పెట్టుకోవద్దు, ఎందుకంటే నాకు పిల్లలతో ఉంటే వీడియోలు సరిపోతాయి. నేను నా వీడియోలు నాకే ఉంటాయి ఫ్రెండ్స్. నేనేమో స్టోరీలు రాసుకోవాలి, స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలి. ఇక దగ్గరకు వచ్చి నా వీడియో తీయవా, balamani muchatlu video లేదు, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది అని చెప్పేసి నా ఇంట పడుతుంది.
ఇక అందరేమో కామెంట్స్ పెడుతున్నారు, ఏందక్క వీడియో తీస్తలేవు అనేసి. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా ప్లస్ ఇంకొకటి ఏంటంటే సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా మనకైతే, మన బాలమణి ముచ్చట్లల్లో 1,00,000 సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు కదా.
సో చాలా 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 thank you అండి, 1,00,000 మంది సబ్స్క్రైబర్లు క్రాస్ చేసినందుకు. ఏమో balamani అయితే చాలా ఆనందపడుతుంది. సో నేను గిట్ట ఒక యూట్యూబర్ని అయినా అని చాలా ఖుషి పడుతుంది.
సో అయితే ఇప్పుడైతే ఆ సిల్వర్ ప్లే బటన్ కోసం అయితే మేమైతే మంచిగా ప్లాన్ అయితే చేస్తున్నాము. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడైతే పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, అందుకోసం అనేసి కొంచెం ఆలోచిస్తున్నాము. కాకపోతే మంచి ప్లానే చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము రెండు సిల్వర్ ప్లే బటన్స్ ఉన్నాయి,
సో మాకు వచ్చేసి 2 సిల్వర్ ప్లే బటన్లు వచ్చినాయి friends. So Rider Mallesh A to Z ఛానల్కి ఇంతవరకు అది వచ్చి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఇంతవరకు మేమైతే సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయలేము, అసలు చేయలేము. సో ఒకటేసారి 2 ప్లాన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా balamani గిట్ట ఎప్పుడు ఓపెన్ చేస్తాం, మా దాన్ని మనం ఓపెన్ చేసి పోతుంది, డబ్బా కాడికి పోతుంది, ఓపెన్ చేస్తుంది బాక్స్. అరే ఓపెన్ చేయకే దాన్ని మంచి సెలబ్రేషన్ చేద్దామంటే నువ్వు సెలబ్రేషన్ చేస్తాడో ఏం చేస్తాడో, నాది నేను చూసుకుంటా, ఆ నిన్ను నువ్వు చేసుకో, నీ Rider mallesh ఛానల్కి వచ్చింది కదా దాన్ని సెలబ్రేట్ చేసుకో అంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఆమె పేరు పైన వచ్చింది కదా, ఇక ఆమెకు అదొక అవార్డు, యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన ఒక అవార్డు. సో ఎవరికైనా ఒక అవార్డు మనకి ఎవరైనా ఇస్తే మామూలుగా ఒక గిఫ్ట్ ఇస్తేనే మనము దాన్ని రెండో నిమిషం ఆలోచించకుండా ఓపెన్ చేసి చూస్తాం. ఇక అలాంటిది యూట్యూబ్ వాళ్ళు మనకు అవార్డు ఇచ్చారంటే ఎట్లుంటుంది ఆ సంతోషం. ఏంది కూర ఈరోజు?
ఈరోజా దొండకాయ ఫ్రై చేస్తున్నాం.
ఇంకా ఇంకేంటి విశేషాలు?
ఇంకానా విశేషాలు అంటే ఏం లేవు. పిల్లలకైతే స్కూల్కి టైం అవుతుంది, వాళ్ళు ఫ్రెష్ అప్ అయితే వాళ్ళకి రెడీ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని పంపించింది అనుకో ఒక పెద్ద బండ రాయిపోతుంది.
ఈ రోజంతా ఖాళీ 5 గంటల వరకు.
ఇక 6 o'clock వరకు ఖాళీ. మళ్ళీ 6 తర్వాత మళ్ళీ వంటలు అయిపోతాయి. కాకపోతే వీడియోస్ ఏం చేయాలా ఏంది ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఏం వీడియో చేయాలో ఒకసారి కామెంట్ చేయండి.
మనము తిండి పోటీలు పెట్టుకుందామా?
అమ్మో వద్దు, నేను పెట్టా, నేను చెయ్యా.
మా బాలమణికి ఏడ రావైపోతున్నాయేమో అని భయం.
చూడు ఇప్పటికే ఇంతలా ఉన్నా, ఇంతలా ఉన్నా అనేసి నా బర్త్డే అప్పుడు నా ఏజ్ ఎంత గెజ్జి అంటే ఒక్కొక్కరు 42లు 39లు 38లు పెట్టిరు.
64 కేజీలు ఉంది ఇప్పటి.
నాయన దండం.
కరెక్టే అన్నీ. ఇప్పుడు ఎంత నీకు? 46. గాయత్రి మమ్మీకి ఎంత మమ్మీ ఏజ్? 30యా? 30యా?
మరి అరే ఎగ్జాక్ట్ చెప్పాలంటే నా 29 తెలుసా?
ఎంత ఇప్పుడు? 29?
29 20 29.
20
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఎగ్జైటింగ్గా 21, 22, 23 అంటే టీచర్స్ ఎంత ఉంటే అమ్మా అని అడుగుతుండేది.
23 24 25 20.
నిజంగా నిజంగా అప్పటి రోజులు ఎంత బాగుంటాయి కదా. ఇప్పుడు వీళ్ళకేమో అది పెద్ద బాధాకరంగా ఉంటుంది, ఫ్యూచర్లో వాళ్ళకి అది స్వీట్ మెమరీస్.
ఎవరికైనా అంతే.
ఇప్పుడు మనకి ఎట్లా, రేపు వాళ్ళకి అట్లా.
గాయత్రి ఇగో నీకు నీళ్ళు తాగినాయి, స్నానం చేసుకోవా?
నేను చేసుకున్నా.
నువ్వు లేచిందా ఇప్పుడు? నడు ఫస్ట్.
ఆమె ఎప్పుడు వేసేది?
అక్క
నేను 5:30కి వచ్చి ఏం చేసినా?
అక్క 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 6కి లేస్తా, నీ లెక్క కాదు.
వచ్చి ఏం చేసింది? పడుకోలేదు.
కోడి ముఖం వేసుకుని అంటున్నావు, కోడి ముఖం వేసుకుని.
నేను చూసిన అనుకున్నా, నేను అట్లా అనుకున్నాను.
సరే బ్రష్ చేసుకురా.
అనుకున్నాం.
హోంవర్క్ ఏమైనా రాసినావా?
రాసిన రాసిన. మీరు రాయలేదు.